నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లా పేరు చెప్తే గుర్తొచ్చే పేర్లు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ముప్పై ఏళ్ళుగా నల్లగొండ రాజకీయాల్లో తమదైన ముద్ర వేస్తూ, తమదైన స్టైల్లో రాజకీయాలు చేస్తూ, నల్లగొండ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ అనేలాగా తమ క్రేజ్ను తను క్రియేట్ చేసుకున్నారు. అయితే ఈ ఇన్ని సంవత్సరాల నుంచి లేని ఆ పంచాయతీ అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీతో కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిండు. గత ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన కాంగ్రెస్ నుంచి విభేదించో అలిగో ఇంకేదో బీజేపీలోకి పోయిండు, మళ్ళా తిరిగి సొంత గూటికి చేరుకున్నాడు. అదే మునుగోడు ఎక్కడైతే ఓడిపోయిండో బీజేపీలోకి పోయి అక్కడనే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచిండు, అధికార పార్టీలో ఉన్నాడు, అయిపోయింది, రైట్. అయితే మంత్రి పదవి విషయంలో రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి అధిష్టానం ఇచ్చిన మాట తప్పింది. ఆయనను మంత్రి పదవిలో కూర్చోబెడతా అని చెప్పేసి, క్యాబినెట్లో తీసుకుంటా అని చెప్పేసి హ్యాండ్ ఇచ్చింది, చేతులు ఎత్తేసింది, రకరకాల కారణాలు చెప్పిర్రు. అదంతా కూడా మనం గత వీడియోలలో మాట్లాడుకున్నాం, అదంతా మనకు తెలిసిన ముచ్చటనే. అయితే ఇప్పుడు ఏందయ్యా అంటే ఆయన కంప్లీట్గా కంప్లీట్గా అధికార పార్టీలో ఉంటూ, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఎట్లా మాట్లాడుతూ అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి మీద కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కావచ్చు, మంత్రుల మీద కూడా కావచ్చు, అందరి మీద ఆయన తన అసమ్మతి గళాన్ని వినిపిస్తా ఉన్నాడు. ప్రజల వైపు నుంచి మాట్లాడతా అంటే ప్రతిపక్షం వైపులా ప్రతిపక్షంలో మాట్లాడతా అని చెప్పి ప్రకటించడంతో పాటు ప్రవర్తిస్తున్నాడు కూడా అట్లనే. అసలు ఏం జరుగుతుందంటే మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్ల నేను మిమ్మల్ని కాళ్ళు పట్టుకోను, మిమ్మల్ని బతిలాడను, మీ అసలు మీ ఇంటికి వచ్చి మీ ఆస్తులు అడగను, మీరు అడగను, మీరు నాకు మంత్రి పదవి ఇస్తే నేను ప్రజలకే సేవ చేసుకుంటా, మంత్రి పదవి ఇస్తే నాకు ఇచ్చినట్టు కాదు ప్రజలకు ఇచ్చినట్టు అని చెప్పేసి ఆయన గతంలో మాట్లాడిండు. అయినప్పటికీ కూడా ఆయన క్యాబినెట్లోకి తీసుకోలేదు. అధిష్టానం నుంచి కానీ, ఇటు tpcc రాష్ట్ర పార్టీ నుంచి కానీ, ముఖ్యమంత్రి నుంచి కానీ ఎలాంటి హామీ ప్రకటన, ఎలాంటి స్టేట్మెంట్ ఏం రాలేదు. సరే, అది అట్లా ఉంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ అనేది రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చి దాన్ని ఆ తొందరగా, వీలైనంత తొందరగా ఈ మూడేళ్లలోనే, రాబోయే మూడేళ్లలోనే కంప్లీట్ చేసి అప్పగించాలి అనే స్పీడ్ తోటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నది. దానికి మంత్రిగా ఎవరు ఉన్నారు? రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న. ఈ నేపథ్యంలో త్రిబుల్ ఆర్ వద్దు, త్రిబుల్ ఆర్ వేస్తే మా భూములు పోతున్నాయి, మా ఊర్లు పోతున్నాయి, మా ఇండ్లు పోతున్నాయి, మా బతకాగం అవుతున్నది, మేము ఎక్కడ పోవాలి, ఏడ బతకాలని చెప్పేసి త్రిబుల్ ఆర్ దానివల్ల పోతున్న నిర్వాసితులు, భూ నిర్వాసితులు అందరూ కూడా ప్రభుత్వానికి మెమోరాండాలు పెడతా ఉన్నారు, రోడ్ల మీద ధర్నాలు చేస్తా ఉన్నారు, ప్రభుత్వ శాఖలకు వచ్చి లెటర్లు పెడతా ఉన్నారు, వినతి పత్రాలు ఇస్తా ఉన్నారు, ఎదురైన నాయకుని కల్లా కాళ్ళు పడి మొక్కుతా ఉన్నారు. అయితే గవర్నమెంట్ మాత్రం త్రిబుల్ ఆర్ను ముందుకే తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆ మొండి పట్టుతోటి చేస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చేయకపోతే మళ్ళీసారికి వస్తామో రామో, ఇప్పుడున్న వ్యతిరేకత చాలు, ఈ మూడేళ్లలో ఇంకెంత ట్రాఫిక్ జామ్ అవుతుందో వ్యతిరేకత, ఇంకెంత జనాలు తిట్టుకుంటారో, ఓట్లు వేస్తారో వేయరో, మళ్ళీ గెలిపిస్తారో గెలిపారో. ఇప్పుడే త్రిబుల్ ఆర్ పేరుతో కంప్లీట్ చేస్తున్నాం అనే పేరుతో పనులు చేయాలి, వీలైనంత వరకు దండుకోవాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఉన్నది, మంత్రులు ఉన్నారు. అందులో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా ఆసక్తిగా, చాలా ఇంట్రెస్ట్గా, చాలా తొందరపడి తొందరపడి ఆగమాగం వేగంగా ఆ త్రిబుల్ ఆర్ పనులను కానిచ్చేలాగా అధికారుల మీద ఒత్తిడి పెంచుతా ఉన్నాడు, స్పీడ్ పెంచుతా ఉన్నాడు. మరోవైపు ప్రజలందరూ కూడా ఎక్కడికి పోతున్నారయ్యా అంటే ఈ ఈ త్రిబుల్ ఆర్లో భూములు పోయే నియోజకవర్గాలల్లో, ప్రాంతాలల్లో మునుగోడు కూడా ఉన్నది, అక్కడ పడ్డది దెబ్బ. అయితే మునుగోడు ప్రజలందరూ కూడా పోయి రాజగోపాల్ రెడ్డిని కలిసి, అయ్యా ఈ త్రిబుల్ ఆర్ వల్ల మా భూములు పోతున్నాయి, మరి ఏం చేయమంటావు అంటే, ఎస్ నేను మీ పక్షాన కొట్లాడతా అని బయలుదేరింది. ఎవరి మీద కొట్లాడతారైనా ప్రభుత్వం మీద కొట్లాడతాడు, ఆ శాఖ మంత్రి మీద కొట్లాడతాడు. అంటే సొంత అన్న మీద కూడా కొట్లాడడానికి రాజగోపాల్ రెడ్డి వెనకడుగేస్తలేడు. ఇప్పుడు ఎట్లా అయిందంటే నల్గొండ జిల్లా రాజకీయాలు, congress party రాజకీయాలు అన్నాదమ్ముల సవాళ్ళే అయిపోయినాయి. మొన్నటిదాకా అధిష్టానం మీద కొట్లాడిండు మంత్రి పదవి కోసం, రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడిండు, tpcc తోటి కొట్లాడిండు. ఇప్పుడు ఈ ఈ మూడు కొట్లాటలలో కూడా రాజగోపాల్ రెడ్డి ఒంటరిగానే కొట్లాడిండు. సరే మా తమ్మునికి మంత్రి పదవి ఇవ్వండి అని సిఫార్సు చేయలేదు, ఇస్తారు అంటే అవునా ఇస్తానారా మరి నాకైతే తెలియదు అని కొంత కారడ్డం మాటలు, హెచ్చిడి మాటలు మాట్లాడిండు వెంకటరెడ్డి. ఇక అది అధిష్టానం దగ్గర ఎలాంటి ఆయన చేసిన పైరవి ఆయన చేస్తున్నాడు, కానీ వెంకటరెడ్డి అసలు ఇన్వాల్వే కాలేదు. ఎందుకంటే ఆయన పదవి ఉంటుందో పీక్తుందో, ఉంటుందో ఉడివీక్తారో అనే భయంలో ఆయన ఉన్నాడు, తమ్ముని గురించి ఎక్కడ మాట్లాడలేదు. సరే అది అట్లా ఉంటే మరి రాజగోపాల్ రెడ్డి ఊరుకుంటాడా? చాలా స్పీడు, వయసు ఉంది, కొంచెం తెలివి ఉంది, ఆయన పక్కల సలహాలు ఇచ్చే కొంతమంది ఆ మంచి సలహాలు ఇచ్చే వ్యక్తులు ఉన్నారు, అనుచరులు ఉన్నారు, ప్రజలలో ఆయనకు ఆ ప్రజాభిమానం ఉన్నది, ప్రజలలో మద్దతు ఉన్నది. ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వం అధికార పార్టీలో ఉంటూ ప్రభుత్వం చేసే ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతుంటే ప్రజల మద్దతు ఇంకా పెరుగుతుంది మునుగోడులో. సో మునుగోడులో ఎవరైతే ఈ త్రిబుల్ ఆర్ల భూములు పోతున్నాయో ఆ భూముల పోతున్న రైతుల నిర్వాసితుల పక్షాన్ని నిలబడి నేను కొట్లాడతా అని చెప్పేసి అన్నాడు. తన ఫైట్ ను ఇంటి నుంచే మొదలుపెట్టి ఇంట గెలిచి రచ్చ గెలిచాలన్నట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే డైరెక్ట్ గా ఫైట్ చేయబోతా ఉన్నాడు, ఫైట్ చేస్తా ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి. మీరు ఎట్లా అడ్డుకుంటారో ఎట్లా తీస్తారో నేను చూస్తా, అధికారులను పెట్టి పని చేపిస్తా, వీలంత వేగంగా త్రిబుల్ ఆర్ పనులు పూర్తి కావాలని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశాలు ఇస్తుంటే మీరు ఎట్లా పని చేస్తారో చూస్తా, జనాల రైతుల భూములు ఎట్లా గుంజుకుంటారో చూస్తా, నేను అడ్డం నిలబడతా, మీరు రండి నాతో అని చెప్పేసి రైతులను జనాలను తీసుకెళ్లి జనాల పక్షాన రాజగోపాల్ రెడ్డి పోరాటం చేస్తా ఉన్నారు. సో ఇటు అన్నాదమ్ముల సవాల్, అన్నాదమ్ముల పోరాటం లేక అన్నదమ్ముల మధ్య ఫైట్ లాగా మారిపోయింది. congress party ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా, ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇవ్వకుండా సొంత అన్నదమ్ముల మధ్య ఇలా పంచాయతీ పెట్టినట్టు అయిపోయింది. మరి ఈ ఫైట్లా రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలుస్తాడా, అన్నదమ్ముల మధ్యలో అన్న గెలుస్తాడా, తమ్ముడు గెలుస్తాడా అంటే ప్రజలు అడ్డుకుంటే కోర్టులు ఇన్వాల్వ్ అయితే ఆ త్రిబుల్ ఆర్ అయినా ఏదైనా, ఆ స్మార్ట్ సిటీ అయినా, ఫ్యూచర్ సిటీ అయినా ఏదైనా ఆగిపోవాల్సింది. ఇప్పటికే మనం లగచర్లలో చూసినాం, ఫార్మాసిటీ విషయంలో స్టే ఇచ్చింది గవర్నమెంట్, కోర్టు గవర్నమెంట్కి. ఇప్పుడు త్రిబుల్ ఆర్ విషయంలో కూడా నిజంగా భూములు పోతున్నాయి, వ్యవసాయ భూములు పోతున్నాయి, పంట భూములు పోతున్నాయి, భారీ ఎత్తున ప్రజలు నష్టపోతున్నారు అనుకున్నప్పుడు వాళ్ళ తరపున ఒక నాయకుడు నిలబడి ఉన్నప్పుడు, అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేనే అయినప్పుడు, ఆ ప్రజలకు ప్రతిపక్ష పార్టీల మద్దతు కూడా లభించినప్పుడు త్రిబుల్ ఆర్ ఆపుడు ఎంతసేపు? దానికి రాజగోపాల్ రెడ్డి ఏ విధంగా కూడా వెనక కడిగేసే అవకాశాలు కనిపిస్తలేవు. ఎందుకంటే ఆయనకు రాజకీయంగా ఉంది, అధిష్టానం దగ్గర కూడా ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది. ఇప్పటి వరకు కూడా ఇరవై మంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి మాట్లాడించిండు అని చెప్పేసి రకరకాల ప్రచారాలు చేసిన, ఎస్ నేను కూర్చోబెట్టి మాట్లాడిన రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు వచ్చి నన్ను కలిసిరు అని చెప్పి బహిరంగంగా చెప్పినా కూడా క్రమశిక్షణ సంఘం ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి లేదంటే రాజగోపాల్ రెడ్డి పలుకుబడి, రాజగోపాల్ రెడ్డి పతార కేంద్రం దగ్గర, కేంద్రంలో అధిష్టానం దగ్గర, congress party అధిష్టానం దగ్గర ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అండ్ ఆయన రాష్ట్రంలో చేస్తున్న రాజకీయం అంతా కూడా ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో మరి అన్నదమ్ముల సవాల్ నడుస్తున్న ఈ ఈ దాంట్లో రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడా ఓడిపోతాడా అంటే ఆయన గెలిచినా ఓడిపోయినా వెనుకడుగేసే పరిస్థితులు అయితే కనిపిస్తలేవు. రాజగోపాల్ రెడ్డి ఆ బీజేపీలో ఉన్న, బీజేపీలో నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన, ఇప్పుడు మళ్ళా గెలిచి అధికారంలో అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేగా తన వాయిస్ను ప్రజల ప్రజలకు నచ్చేలాగా ప్రజల్లో ఉంటాడు. ఆయన నిత్యం ప్రజలకు ఇంటింటికి తిరిగి అడిగిన వాళ్ళకు, అడగని వాళ్ళకు, అవసరం ఉన్న వాళ్ళకు తెలిసిందంటే చాలు సాయం చేసే వ్యక్తి, సాయం చేసే గుణం ఉన్న వ్యక్తి. అతడు చేతికి ఎముక లేదు అనే స్థాయిలో ఆయన గుప్తదానాలు చేస్తూ ఉంటాడు. బహిరంగంగా కూడా అడిగిన వాళ్ళకు చేసిన వాళ్ళకు చేసిస్తూనే ఉంటాడు. ఆరోగ్య విషయంలో కావచ్చు, వైద్యం విషయంలో కావచ్చు, ఆ ఇండ్ల విషయంలో, పేదరికం విషయంలో, చదువు విషయంలో. సో ఇట్లా ప్రజల దగ్గర ప్రజల అభిమానం రాజగోపాల్ రెడ్డికి ఉంది. ఇప్పుడు భూ నిర్వాసితుల తరపున ఆయన పోరాడితే ఆ అభిమానం మరింత పెరుగుతుంది. రాజగోపాల్ రెడ్డి అధికార పార్టీలో ఉంటూ కూడా అధికార పార్టీని ప్రశ్నించిండు అనే ఆ పాజిటివ్ అవుతుంది, ప్లస్ అవుతుంది. మరి ఈ అన్నదమ్ముల సవాళ్ళ ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలిస్తే ప్రజలు గెలిచినట్టు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిస్తే అధికారం గెలిచినట్టు, congress party గెలిచినట్టు, అధిష్టానం గెలిచినట్టు. చూద్దాం మరి అన్నదమ్ముల సవాళ్ళ ఎవరు గెలుస్తారు. రాజగోపాల్ రెడ్డి పోరాటం రేపు రేపు ఇంకా ఏ స్థాయిలో పెంచుతాడు. అసెంబ్లీకి రానే రాను అన్నాడు. అసెంబ్లీకి రాను అనే దాని వెనకాల కారణమైంది అసెంబ్లీకి రాకుండా ప్రజల్లో ఉండి పోరాటం చేస్తాడు. కామారెడ్డికి ఆ వరద ప్రభావిత ప్రాంతాలకు పోయి సహాయక చర్యలో పాల్గొంటున్నాడు. ఇప్పుడు ఆ త్రిబుల్ ఆర్ భూ నిర్వాసితుల పక్షాన ఉండి పోరాడుతా ఉంటున్నాడు. సొంత అన్న మీద ఆ శాఖ చూస్తున్న రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీదనే తన ఫైట్ చేస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఫైట్ చేసి ఆ తర్వాత తన ఫైట్ ని సీఎం మీద ఇంకా ఉధృతంగా చేస్తాడా, ప్రభుత్వం మీద ఉధృతంగా చేస్తాడా, దీనికి ప్రజల మద్దతు ఎట్లా ఉంటది అనేది రేపు రేపు ఇంకా రాజగోపాల్ రెడ్డి చేయబోయే కార్యక్రమాలు, చేయబోయే పోరాటాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మీ ప్రవీణ్ సుంకరి ఉంటా. Thank you.